చాలా
హర్ట్ అయ్యావు.
సో మీరు అన్నట్టు క్యారెక్టర్ డిమాండ్స్, అది డైరెక్టర్ గారు ఆయన స్క్రిప్ట్ పరంగా క్యారెక్టర్ని డిజైన్ చేసేటప్పుడు సరియు అనేది ఒక క్యారెక్టర్ ఎలా ఉండాలి, మన తెలుగు సాంప్రదాయంలో అమ్మాయిలు ఎలా ఉంటారు, ఒక గడప లోపల ఫ్యామిలీకి అటాచ్ అయ్యి అమ్మ నాన్న మాట విని ఏదైనా డెసిషన్స్ తీసుకుంటారంటే కొంచెం హెజిటేట్ అవుతారు, కంగారు పడతారు. ఫ్రెండ్స్ని కలిసేటప్పుడు, ఒక అమ్మాయిలు అమ్మాయిలు కలిసేటప్పుడు బాగా హ్యాపీ అయిపోతారు, ఓవర్ ఎక్సైటెడ్గా ఉంటారు వయసు బట్టి. సో I think ఆ designing of character was meant to connect all the girls. Salwar suit వేసుకొని కాలేజ్కి వెళ్ళి ఎవరైనా చున్నీ చున్నీ అంటే, డ్రెస్ డ్రెస్ అంటే, ప్యాంట్ షర్ట్ అంటే, మరి నువ్వు నన్ను ఎందుకు చూస్తున్నావు అన్నట్టు ఆ ఒక ఫీలింగ్లో భయం పడ్డం, లేకపోతే ఎక్స్ప్రెస్ చేయకపోవడం కూడా కొన్ని కొన్నిసార్లు ఉంటాయి విషయాలు. సో ఆ character is design like this and director's choice.
Okay, ఇప్పుడు ప్రీమ్యారిటల్ సెక్స్ గురించి చెప్పారు సినిమాలో. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అది చాలా కామన్ అయిపోయింది సొసైటీలో. జెన్జీ జనరేషన్ చేంజ్ అయిపోయిన తర్వాత చాలా రిలేషన్షిప్స్లో చాలా రకాలు వచ్చాయి. ఇప్పుడు సూపర్ మార్కెట్లో కూరగాయలు దొరుకుతున్నట్టు రిలేషన్షిప్స్లో ఇప్పుడు సిచ్యువేషన్షిప్ అంటారు కొందరు, లవ్ బాంబింగ్ అంటారు కొందరు, బెంచింగ్ అంటారు కొందరు, సో ఇలా ఫ్లర్టేషన్షిప్ అంటారు కొందరు. సో ఇన్ని రకాల ఆప్షన్స్ పెరిగినప్పుడు సో ప్రీ మ్యారిటల్ సెక్స్ అనేది చాలా ఇదైపోయింది, టేక్ it ఈజీగా తీసుకుంటున్నారు. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? నాకు మీరు అందరూ దానికి ఆన్సర్ చెప్పాలి.
Okay, for me premarital అంటే బిఫోర్ ఆర్ ఆఫ్టర్కి, okay, as an individual or maybe movie పర్స్పెక్టివ్తో సహా మీరు నిజంగా ప్రేమిస్తేనే దానికి వాల్యూ. మీరు మీ ఇప్పుడు ఈ బాడీ ఉంది, ఇది రీప్లేస్మెంట్ ఉండదు. So with whom are you sharing it makes it more important, whether it is before or after. నా దృష్టిలో మీరు ప్రేమించేటప్పుడు మీకు మీరు అండ్ అవతల రోడ్ మనిషికి కూడా గౌరవం ఇస్తే అప్పుడు మీరు ప్రేమించిన అది ప్రీమ్యారిటల్ అయినా బిఫోర్ అండ్ ఆఫ్టర్ అయినా కూడా it makes sense. But if you don't respect, trust me, పెళ్ళయ్యాక కూడా విడాకులు జరుగుతున్నాయి. పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా విడాకులు జరిగేటప్పటికి దానికి మీరు ఏమంటారు?
Divorce.
అప్పుడైతే you have spend lot of money on marriage, డబ్బులు, పెళ్ళికి డబ్బులు, రిసెప్షన్కి డబ్బులు, చుట్టాలకి డబ్బులు, అంత ఖర్చు పెట్టేసి ఓ లావిష్ పెళ్ళి చేసుకున్న తర్వాత ఒక 1-2 years breakup, divorce, ఏం చెప్తారు దానికి మరి? జస్ట్ ఆ టాపిక్ని మనం ఎలివేట్ చేసుకుంటున్నాము, అభిప్రాయం వేరుగా ఉంది కాబట్టి కొంచెం అభిప్రాయం మార్చేసుకొని చూడండి. ప్రతిదీ ఆ పర్స్పెక్టివ్లో ఒక మనిషి ఏ అనుభవిస్తున్నాడు ఆ పరిస్థితిలో matters a lot and you have to respect it.
Okay, world most beautiful flower ఏంటి?
World's most beautiful flower.
Rose.
ఆమె చెప్పలేదు, మమ్మల్ని అడిగితే చెప్తాం.
ఆమెకు అడిగాను.
A world's most beautiful flower?
లేదు.
Beautiful flower, world's most beautiful flower, this
purple కలర్లో ఉంటుంది, red rose.
ఏముండదు, Red rose.
ఆ రెడ్ రోజ్కి ప్రాణం ఉండే అమ్మాయి అయితే అది మిత్రా శర్మ.
Oh,
<laughs> ఓకే.
మీరు కంగారు పడకండి, వచ్చావా? అయితే గీతానంద్ గారు, ఇప్పుడు లాయాలిటీ అనే ఏదో ఒక పదం ఉంది, ఒకప్పుడు ఉండేది అది, ఇప్పుడు ఇంకిపోతుంది, అంటే డిసపియర్ అయిపోతుంది. సో లాయాలిటీ కోసం ఈ సినిమాలో నేను ట్రైలర్ చూసినప్పుడు నాకు ఒక పాయింట్ చెప్పారు అనిపించింది. సో అది ఇప్పుడు ఉన్న యూత్కి చాలా ఇంపార్టెంట్. సో దాని గురించి ఫ్యూ వర్డ్స్ చెప్పాలంటే ఏం చెప్తారు? And audience, why should audience watch Virgin Boys అంటే మీరేం చెప్తారు?
అంటే ఇప్పుడు చాలా ఫాస్ట్ మూవింగ్ కల్చర్లో ఉన్నాం మనం, లిటరల్గా చాలా ఫాస్ట్ మూవింగ్ కల్చర్లో ఉన్నాం. సో లాయల్టీ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే, ఇప్పుడు లాయల్టీ దాన్ని చెక్ చేసుకోకపోతే కనుక మనకి చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాత మొత్తం కాల్చుకొని సీట్ తడిసిపోద్ది అనమాట. సో ముందే మనం తెలుసుకొని ఆ లాయల్టీ ఎవరితో లాయల్గా ఉండొచ్చు, వాళ్ళతో జర్నీ ఏంటి, వాళ్ళతో ఉన్న ఎక్స్పీరియన్స్లు ఏంటి అని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఈ మూవీలో చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ అది, చాలా అంటే కథను మొత్తం చేంజ్ చేసే పాయింట్ అది. సో ఈ మూవీని ఎందుకు చూడాలి అంటే ఆ పాయింట్ గురించి కూడా చాలా మాట్లాడడం, ఎందుకంటే అది కూడా ఇంపార్టెంట్ పాయింట్ కాబట్టి.
and I feel loyalty is something that starts from you. ఒకవేళ మీకు అది లేదు అనుకుంటే అవతలోడికి అడిగే అర్హత మనకి ఇప్పటికీ ఉండదు. ఒకవేళ మనం ఫీల్ అయితే, అవతలోడు ఫీల్ అయితే అప్పుడు ఫీలింగ్ కరెక్ట్ ఉంటుంది. లేదు అనుకుంటే నేను సగం ఫీల్ అవుతున్నాను, కన్ఫ్యూజ్డ్గా ఉన్నాను, కాంప్లికేటెడ్గా ఉన్నాను, నాకు ప్రశ్నలు ఉన్నాయంటే అవతలోడి మీద దానికి భారం వేసామనుకో అది ఫ్రస్ట్రేషన్ కింద మారి.
ఓకే, మీ కాబోయే హస్బెండ్లో
నేను పెళ్ళి చేసుకోను సార్.
చెప్తున్నాను కొన్ని. సరే, మీకు బాయ్స్లో ఇష్టమైన క్వాలిటీస్ ఏంటి?
సార్ నేను ఆ విషయాన్ని మర్చిపోయాను సార్ జీవితంలో.
అంత హట్ అయ్యారా?
అంత హర్టేం అవ్వలేదు సార్. సార్ నన్ను నాకు ఆ జోన్లోనే వెళ్ళాలని లేదు సార్. సార్
మీరే పెళ్లి చేసుకుని అంటే ఇంక మాకు అమ్మాయిలు ఎలా దొరుకుతారు మా?
లేదు లేదు లేదు, అరే లేదు లేదు లేదు, అలా ఏం లేదు sir. See, I have come out of the topic. ఇప్పుడు నిజంగా నాకు ఆ జోన్ థాట్ ప్రాసెస్ కూడా లేదు. ఈ people move on very fast sir. ఇప్పుడు మనం ప్రేమ నోరు మీద ఉండము, మనసు మీద ఉండము అనేది పక్కన పెట్టేస్తే మనిషి out of sight is out of mind. మనం ఫీల్ అయ్యేది ఎంత నిజంగా మంచి ఫీలింగ్ ఉన్నా కూడా మంచి ముందున్నంత వరకే ఉంటుంది. తర్వాత సైడ్ అయిపోయిన తర్వాత ఆ థాట్ ఎంత ఫ్లక్చుయేట్ అవుతుంది జనాల్లో that they can't even remember you and they move on. నాకు నవ్వు ఎక్కడ వస్తుంది అంటే దట్ సంవత్సరం సంవత్సరం నడుచుకున్న వచ్చిన సంబంధాలకి ఇమీడియట్గానే నాకు ఎవరో నువ్వు ఎవరో కాదు అన్నట్టు చెప్పేసుకొని వెళ్ళిపోతారు. ఎందుకు, దేనికోసం, why?
Okay,
So I just feel that ఆ విషయం నాకు చాలా లోపల వరకు తగిలేసింది.
అందుకని రెండు చేతులు జోడించుకొని, కొంతమంది రెండు చేతులు జేబుల్లో పెట్టేసుకొని వెళ్ళిపోతారు, నేను రెండు చేతులు జోడించుకొని తలదించేసుకొని వెళ్ళిపోతున్నాను అంతే. You cannot fight with somebody who doesn't want to be with you ever.
చాలా సఫర్ అయ్యారు అన్నట్టు అనిపిస్తుంది నాకు.
No, it's an experience.
Okay. And Shrihan bro, సినిమాలో అరటిపండుకి కాండం పెట్టారు. సో నాకు అది చాలా కొత్తగా అనిపించింది. అండ్
యాక్చువల్ నా క్యారెక్టర్ కాదు,
అంటే మీకు అడగాలనిపించింది క్వశ్చన్.
అడగండి అడగండి.
సో దానికి రీజన్ ఏంటి పర్టికులర్గా? అసలు అలా ఎందుకు పెట్టచ్చు, పెట్టాలా? అసలు అరటిపండుతో ఏం చేస్తారు? అరటిపండు ఉన్నట్టు తినడానికి.
తింటారు. అవును
సో దానికి అలా పెట్టి ఆడియన్స్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
అరటిపండు కాకుండా వేరే పండు సూట్ కాదు సార్ అక్కడ.
ఓ అలానా?
అంతే, ఆబ్వియస్గా కరెక్ట్.
అంటే అరటిపండుకి ఎందుకు సార్ పెట్టారు రాజా గారు?
ఆ సీన్కి అదే కరెక్ట్. వేరే వేరే ఏం పండు దొరకవు, వేరే ఏం పండుకి కుదరదు.
దేనికి పట్టదు అది.
అంటే ఓవరాల్ సీన్ చూస్తే మీకు అరటిపండుకి ఎందుకు పెట్టారో మీకు అర్థమైంది.
రామా. సరే, నాకు ఏవేవో థాట్స్. తర్వాత మిత్ర గారు, మీరు మీ పెదాల మీద అంత బరువుని ఎందుకు మోసారు?
ఎక్కడ అచ్చా అక్కడ
ఓహో, అది నా పెదలు కాదు సార్.
కాదా?
లేదు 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 లేదు.
మీరా అనుకున్నాను.
ఆవిడకి మచ్చ ఉంది, దీనికి మచ్చలేదు.
డిసప్పాయింట్ అయ్యా, నాలుగో వాడిని నేను లేకపోయానని,
నేను టీజర్ ట్రైలర్ ఆ సాంగ్ చూసినప్పుడే డిసప్పాయింట్ అయ్యాను నేను.
కనీసం కూర్చునే అవకాశం కూడా లేదని.
సార్ మీతో మాట్లాడాలంటే భయం వేస్తుంది సార్ నాకు.
ఇప్పుడు మీకు అర్థమవుతుందా?
ఎందుకు బాసు, నేనేం చేశా?
మీరు ఏం చేయట్లేదు.
ప్యూర్ వర్జిన్ ఇక్కడ సీల్డ్.
సీల్డ్ అన్నారా? సీల్డ్ లాగా
ఓకే, అంటే ఇంకొకటి హైలైట్ ఆఫ్ the show ఏంటంటే, మొన్న ఒక సాంగ్ లాంచ్ అయినప్పుడు మీరు డ్యాన్స్ చేశారు కదా, మీ మెడలో తలతల ఒక Virgin Boys chain మెరిసింది.
Chain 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 chain, yes yes yes.
నాకు అది బాగా నచ్చింది. అంటే మీ అంత కాదు, మీ తర్వాత నచ్చింది థింగ్ ఏదైనా ఉందంటే వరల్డ్లో ఆ చైన్.
కావాలా?
ఇస్తారా?
వేసుకుంటావా?
ఇస్తారా?
ఉంది, తీసుకొచ్చాను.
నిజంగా ఇస్తారా?
నువ్వు వేసుకుంటా అంటే ఇస్తాం, మళ్ళీ నీ గర్ల్ ఫ్రెండ్కి ఇస్తామంటే ఏమో.
ఎస్ ఎస్ ఎస్.
నేను వర్జిన్ బాయ్ని కదా సార్, ఇస్తే వేసుకుంటా.
వేసుకుంటావా?
ఒక్కసారి వచ్చేయండి.
ఉంటే అయితే ఇస్తారా? మిత్రా శర్మనే వేయాలి కదా.
బాగుంటుంది కదా sir, life time memorable.
Okay, the real virgin boy.
Okay.
సిటికలు సిటికలు సిటికలు
తల వంచు, తల వంచాలి.
Pushpa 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 Raj.
Virgin, నేను నిజంగా వర్జిన్ బాయ్ అని మూవీ టీమ్ సర్టిఫికేట్ ఇచ్చింది. అండ్ మెడికల్ సర్టిఫికేట్లు కూడా నేను పెడతా సోషల్ మీడియా.
పెట్ట.
మీరు అలా అనకండి bro. Adrenaline rush with my crush, in front of my crush.
A A
So thank you so much for this chain. అంటే ఇది నాకు వద్దు, కానీ ఈ మూమెంట్ క్యాప్చర్ చేసుకున్నాను కదా, అది చాలు నాకు. సో బంగారం లాంటి మీరుండగా ఈ బంగారం నాకు ఎందుకు చెప్పండి.
Thank you.
So Mitra Sharma గారు ఒక వర్జిన్ బాయ్గా నన్ను సర్టిఫికేట్ ఇచ్చారు. సో చాలా హ్యాపీగా ఉంది. లైఫ్ టైం మెమరబుల్ మూమెంట్ ఇది నాకు.
ఇప్పుడు నీలాగా ఇప్పుడు ఎన్ని డిమాండ్స్ వస్తాయో మాకు
Thank you so much. Thank you.
చూడాలి, will see, will see.
మేడంకి, మాకు చేయను మాకు చేయను అని.
సో మేడం, ఇది ఎన్ని తులాస్?
192 gram.
ఏ గోల్డ్ ప్రైస్లు కూడా, గోల్డ్
192 తులాస్. నా లైఫ్లో నేను కొంటానో కొనలేనో తెలియదు,
లైఫ్ సెటిల్ అయిపోయిందని ఇది.
బట్ సెటిల్ అయిపోయిందని నేను అనలేను సార్. ఆల్రెడీ ఇంటర్వ్యూకి వచ్చినప్పుడే సెటిల్ అయిపోయిందని ఫీల్ అయ్యా, because of Mitra Sharma ఉన్నారని.
గోల్డ్ రేట్లు బాగా ఉన్నాయి.
So thank you so much. Pose. Are you a boarding pass?
Boarding pass. ఇప్పుడు ఇదేంటి?
Because I can't take off with my flight without boarding pass.
ఇది కాంప్లికేటెడ్గా ఉంది, అర్థం చేసుకోవాలంటే.
స్పూన్లో నీళ్ళు ఇచ్చేస్తే అందులో దూకేసి.
Minimum degree ఉండాలి సార్. సారీ, ఫ్లైట్ జర్నీ చేస్తే సరిపోద్ది.